ఈ స్టరీ రిపీట్ అవుతుంది వాళ్ళు మీ మాట్లాడుతుండదు యూతే అన్న ఆయన గారు ఎంతమంది ఉన్నారు మాకు తెలుసు ఒక ఇరవై ఒకటి సీట్లు తీసుకొని యాక్టో ఏం చేస్తారన్న నూట డెబ్బై స్థానాలు నిలబడలేనప్పుడు ఎందుకు చెప్పు ఎందుకు చెప్పు ముఖ్యమంత్రి ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు అసలు పవన్ కళ్యాణ్ గెలివిస్తాడానికి గ్యారంటీ ఉంది ఆయన ముందు ఆయన తెలియ ముందర ఎంత బచ్చా బా అంతే ఎంతమంది ఎంతమంది యూస్ వచ్చింటాడు ఆయన జగన్ జగన్ ముందరైతే వేస్ట్ అందంగా అవసరమే లేదు అవసరమే లేదు జగన్ జగన్ చేసే పని ఇప్పుడు కాన్ రోజు ఇరవై ఏళ్ళ కాను జగన్ చేసిన అభివృద్ధి అందరికి తెలుస్తుంది ఇప్పుడు ఐబీ సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి జగన్ మన దేశంలో ఎవరు తీస్తా లేదు అట్లాంటి నాయకులు జగన్ మన దేశంలో తనకన్నా ఇంకా బెస్ట్ సీఎం ఉన్నారు రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే తీసుకాలేదు అట్లాంటిది జగన్ ఒక అడుగు కాదు రాజశేఖర రెడ్డి ఒకడుగు వేస్తే ఈయన రెండు అడుగులు వేస్తాడు అందులో ఏమాత్రం డౌట్ మళ్ళీ మంచి రోజులు జగన్మోహన్ రెడ్డి తొరి సీట్లతో గెలిచున్నాడు అతను అతని దొబ్బలేక అన్ని సీట్ల అన్ని పార్టీలు కుమ్మక్క వస్తున్నాయి కానీ ఒకటే పక్క దుబ్బలేక జనసేన అంటున్నారు కదా జనసేన వచ్చేటట్లయితే కొత్త ఇంటి పెట్టుకుంటారు లేకపోతే ఒక్క సీట్ అన్న కొట్టేటోడే కదా ఒక్క సీటు లేదు అంత జనసేన ఇంటికి నమ్మకం అంటే మాకు ఇప్పుడు కన్లాదురుగా అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి మనకి హాస్పిటల్స్ జరిగినాయి మళ్ళా రోడ్లు అన్ని అన్ని జరిగాయి చంద్రబాబు పాలనలో అయితే ఇంతవరకు ఏది డెవలప్మెంట్ అయితే జరగలేదు మా వరకు అయితే ఆనందపూర్లో ఏం డెవలప్ అయింది ఒక్క డెవలప్మెంట్ చూపించాలి ఒక్క డెవలప్మెంట్ చూపించాలి ఒక్క డెవలప్మెంట్ ఆ కియాలో కూడా వేస్టే అంతా కాంట్రాక్ట్లు అన్ని దొబ్బుతున్నారు ఏం చేయలేదు అది అది కరోనా వల్ల రెండేళ్ళు మిస్ అయితే ఆ కరోనా ఏమి రాకపోయింటే ఈ పాటికి ఎంత డెవలప్మెంట్ జరిగేది తెలిసిన భారీ డెవలప్మెంట్ జరిగేది ఆ కరోనా వల్లే వైన్ షాప్ వల్ల చాలా బాగుంది నా డెవలప్మెంట్ చాలా హైలీ మండల హెడ్ ప్రతి హాస్పిటల్ ఎలా ఉండేది టీడీపీ ఒకట ఒక హాస్పిటల్ చూపించండి ఇప్పుడు నేను చూపిస్తాను ఎన్ని హాస్పిటల్లో ఎట్లు డెవలప్మెంట్ జరిగాయో మా మండలంలో హాస్పిటల్ ఏం దరిద్రం ఉండాలి నమస్తే నా పేరు రవిప్రసాద్ రెడ్డి నాది దేవునిప్పులపాడు విలేజ్